సంబేపల్లి RAYACHOTI తాలూకా, అన్నమయ్య జిల్లా. నా పేరు చంద్రమ్మ. మా ఇల్లు పడగొట్టేసినారు సార్. ఏమని మాట్లాడితే మమ్మల్ని మాట్లాడట్లేదు. మా మామ దత్తత తీసుకొని వాళ్ళు శేషమరాజు మునెప్ప శేషమరాజు శేషమరాజు తీసుకొని మునెప్పను వాళ్ళ అమ్మ నాయన చాక్కున్నారు. ఇప్పుడు పెళ్ళి ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు దాకా ఆ ఇంట్లోనే ఉన్నారు. పెళ్ళి అయిన నుంచి వాళ్ళకు ఒక పక్కన ఇల్లు ఇచ్చినారు, కొంచెం ఒక ఎకరా భూమి ఇచ్చినారు. ఆ భూమి ఆ ఇల్లు చూసుకొని బతుకుంటా అన్నారు. మళ్ళీ వాళ్ళకి ఐదారు మంది బిడ్డలు పుట్టినారు. దాంతో కాలం గడిచిపోయింది. మేము కూడా వచ్చిన కోడళ్ళు మా ఇంట్లోనే బతికినాము. ఈ పొద్దు మాకు తెలియకుండా ఇల్లు వాకిలి అన్నీ చేను మడి అన్నీ పడగొట్టేసి మమ్మల్ని ఏమైనా మాట్లాడితే మీ దిక్కుని కాడ చెప్పుకోండి అంటున్నారు. మీరే న్యాయం చేయాలి సార్ మాకు. రామప్రసాద్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు, ఈయన పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు ఎవరెవరు మాకు న్యాయం చేసి మాకు కరెక్ట్గా మా మా భూమి మా ఇల్లు వచ్చేట్టుగా చూడండి సార్. మాకు చాలా కష్టపడుతున్నాం, ఊర్లో అవమానం తట్టుకోలేక మేము ఇబ్బంది పడుతున్నాము. ఇల్లు కూల్చేస్తే ఎంత బాధ అవుతుంది సార్. అందుకే మాకు ఈ RAYACHOTIకి వచ్చినాం మేము. మీరు ఏదైనా సాయం చేసి బాగా కరెక్ట్గా మాకు ఏదైనా సాయం చేయండి సార్. మాకు మేము చాలా పిల్లోళ్ళు అందరూ ఏదో వాళ్ళ చేతి పనికి పదిహేను సంపాదించుకుని వాళ్ళు బయట ఉన్నారు. మేమిద్దరం ఆ ఇంట్లో ఉన్నాం. మనవరాళ్ళు, ఇంకో కొడుకు, కోడలు అందరం ఉన్నాం ఆ ఇంట్లో. వాళ్ళ పిల్లోడు కూడా ఏదో వాడు ఏదో ప్రైవేట్ పని చేసుకుంటాడు. కోడలు పిల్లోళ్ళు మేము పక్కన ఉన్నారు. మేమిద్దరమే ఆ ఇంట్లో ఉండేది. మా మేము లేని చూసుకొని టీ పెట్టుకుందామని రోడ్డు కాడికి వస్తే కూల్చేసినారు సార్ ఇల్లు. ఏమని మాట్లాడితే ఆ పిల్లోడు బయటికి రావడం, లోపల వాళ్ళ మేనమామ గారి ఇంట్లో పోయి వాకిలు వేసుకుంటున్నాడు. వాళ్ళ అత్త మామ మమ్మల్ని లోపలికి రానిలా ఏడ్చుకుంటా వచ్చి మాట్లాడి మళ్ళీ పోయి పోలీస్ స్టేషన్ పోయి చెప్పి గదురుకొని మాట్లాడుతున్నాడు. మళ్ళీ రెండోసారి మాట్లాడదామంటే అస్సలు బయటికి రాలేదు సార్ ఆ పిల్లోడు. వాళ్ళ మేనమామ వాళ్ళు వస్తారు, మేము పిలిచి మాట్లాడతామన్నారు. అయినా వాళ్ళు మాట్లాడిన పూసం వచ్చేసి సార్ ఆ పిల్లోడు.
భూషణం
ఆ పిల్లోడు అమెరికాలో ఉంటాడు, మెడ్రాస్లో ఉంటాడు.
శశి శశి
సమీపంలో ఓ పది రోజులు పది రోజులు వచ్చిపోతా అంటాడు. అందరినీ రౌడీలాగా అందరినీ సుమారు పది పది మందిని ఎంట పెట్టుకుని కార్లో తిరుగుతూ ఉంటాడు. మమ్మల్ని మేము కూడా ఆ పిల్లోనికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, బాగా మాట్లాడితే బాగున్నాడు, మనస్పర్ధలు లేదు. అయినా ఎందుకు ఆ పిల్లోడు వాళ్ళ మాట వీళ్ళ మాట విని మేము అసలు ఆ పిల్లోడిని బంధువుల కన్నా బంధువులే కదా సార్, మేము పోసిన వాళ్ళే వాళ్ళు పోసిన వాళ్ళే. మా మీద అంత కత్తి ఈడ్చి ఎందుకు పుట్టిందో మాకు మటుకు అర్థం కాల.
ఇప్పుడు ఆ భూములు కూడా పెద్దవాళ్ళు సంపాదించినట్టు
పెద్దవాళ్ళు ఇచ్చినట్టు ఏదో దాన్ని రాసిమన్నాము,
యాభై అరవై యాభై అరవై ఎకరాలు ఉన్నది.
రాసుకు రా రాపిస్తాం రాయిస్తాం అన్నారు,
యాభై యాభై ఎకరాలు పైన ఉంది, అరవై ఎకరాలు అంతా. ఆ భూముల్లో ఇప్పుడు మూడు ఎకరాలు అమ్మినాడు. ఇంకా మిగతాదంతా అమ్మేదానికి ప్లాన్ చేస్తాడు. ఇప్పుడు మా భూములు కూడా సదరు కట్టి అమ్మేదానికి తయారయ్యాడు.
రాయిస్తాం అన్నారు. రాసిలా భూములు జిల్లా అయిందని అమ్ముకుందామని మమ్మల్ని అన్యాయం చేసి నోరు పుట్టి ఇప్పుడు రోడ్డు పాలు చేసినాడు. కనీసం మా ఇంట్లో సామాన్లు తీసుకునే ఆస్కారం కూడా మాకు ఇలా సార్. మాకు నోటీస్ ఎలా ఏమి లే. మేము ఏదో అంగడికి RAYACHOTIకి పిల్లోని దగ్గరికి వచ్చేళ్ళకి మా పడగొట్టేసినారు. చాలా అవమానంగా ఉంది సార్ మాకు. ఏమంటే మాట్లాడిన మళ్ళీ అడిగిపోతే ఆ మాదిరి వాకిలు వేసుకుంటున్నాడు. నేను పోయి అడిగితే మెడ్రాస్కి వెళ్ళిపోయినాడు అంటున్నారు వాళ్ళ మేనమామ గారు, మేనత్త గారు, వాళ్ళ కొడుకులు అందరూ ఊర్లో దండిగా ఉన్నారు. వాళ్ళ బలగము. మాకెవరు లేరు సార్, మేము ఉండేది ఇద్దరే ఉన్నాం ఇంట్లో.
మీరు దిక్కుని కాడికి పోయి చెప్పుకోపోండి, పో పోలీస్ స్టేషన్ పోండి అంటున్నాను సార్.
దిక్కుని కాడివి చెప్పుకోండి అంటున్నాడు పోలీస్ స్టేషన్ కాబట్టి. కానీ వాళ్ళ వాళ్ళు ఏమైనా న్యాయం చేస్తారని.
ఆడికి పోలీస్ స్టేషన్లో కూడా నిన్న రిపోర్ట్ ఇచ్చినాము. ఎస్ఐ లేడు, ఇది
చంద్రమ్మ, భూషణ్ చంద్రమ్మ. వాళ్ళు భూషణం వాళ్ళే, మేము భూషణం వాళ్ళే.
నా
కొట్టిండి ఇల్లు కొట్టిండి అయిపో భూషణం వాళ్ళే
నా పేరు వచ్చి శ్రీనివాసులు, భూషణ శ్రీనివాసులు.
వాళ్ళు.